Hi friends, ఈ వీడియోలో మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని fullshoulder అలాగే shoulder స్ట్రిప్ neck విడ్త్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలి, మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని మార్కింగ్ చేస్తే shoulder అస్సలు డ్రాప్ కాకుండా ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. అలాగే armhole డౌన్ని అలాగే హ్యాండ్ డౌన్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలి అని కూడా మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు. నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి అన్నమాట. అడిగిన ప్రతి డౌట్ని నేను క్లియర్ చేయడానికి ట్రై చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, అందువల్ల వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్స్ వలన యూట్యూబ్ ఎక్కువ మందికి మన వీడియోని రికమెండ్ చేస్తుంది అనమాట. అలా మీరు అడిగే ప్రతి డౌట్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని షోల్డర్ని అలాగే neck విడ్త్ని ఫుల్ షోల్డర్ని ఎలా మార్కింగ్ చేయాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మామూలుగా మన బ్లౌజ్లో ఈ విధంగా neck విడ్త్ అలాగే shoulder స్ట్రిప్ అనేది ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా, బిగినర్స్కి కూడా చాలా ఈజీగా అసలు ఫుల్ షోల్డర్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి, neck విడ్త్ని ఎలా మార్క్ చేసుకోవాలి, shoulder స్ట్రిప్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ neck డీప్ని అలాగే armhole కర్వ్ని ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ బాక్స్ వచ్చేసి neck విడ్త్ అనమాట. నెక్స్ట్ shoulder స్ట్రిప్, ఈ టోటల్ లెంత్ని వచ్చేసి fullshoulder అంటారనమాట. ఇలా ఈ ఫుల్ షోల్డర్ని అలాగే neck విడ్త్ని షోల్డర్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు వీడియోస్లో నేను బ్లౌజెస్ని కట్ చేసేటప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా ఫ్రెండ్స్, అసలు fullshoulder ఎలా తీసుకోవాలి, shoulder స్ట్రిప్ని ఎలా తీసుకోవాలి, అలాగే neck విడ్త్ని ఎలా తీసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మన మెథడ్లో నడుము లూజ్తో నేను ఈ shoulder అనేది మార్కింగ్ చేయను అనమాట. చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని మాత్రమే neck విడ్త్ని కానీ షోల్డర్ని కానీ ఫుల్ షోల్డర్ని కానీ మార్క్ చేస్తాను అనమాట. మన మెథడ్లో ఇలా చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని ఈ విధంగా షోల్డర్ని మార్కింగ్ చేస్తే ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు అంటున్నారు కదా నాకు బ్యాక్ సైడ్ పైకి లేచినట్టుగా ఉంటుంది, అలాగే shoulder దగ్గర స్టిచ్ అనేది వెనక్కి కానీ ముందుకు కానీ వెళ్ళిపోతుంది, లేదా ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఈ చంక క్రింది వైపుకి ఒక లైన్ లాగా వస్తుంది అని మీరు అంటున్నారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ shoulder డ్రాప్ అయిపోతూ ఉంది లేదా shoulder టైట్గా పట్టినట్టుగా ఉంది అని అంటున్నారు కదా, ఇలాంటి డిఫెక్ట్స్ అన్నీ మీకు కరెక్ట్గా రావాలి. అలాగే మీ చెస్ట్ లూజ్ని బట్టి ఈ shoulder అనేది మనం కరెక్ట్గా మార్కింగ్ చేస్తే ఫిట్టింగ్ ఎలా వస్తుంది అనేది నేను డీటెయిల్డ్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మామూలుగా చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని ఇలా షోల్డర్ని మార్కింగ్ చేశారు అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు నడుము లూజ్తో కానీ ఈ విధంగా మార్కింగ్ చేశారు అంటే తప్పకుండా బ్లౌజ్ అనేది ఫెయిల్ అయిపోతుంది ఫ్రెండ్స్. మనకి అంటే మన లేడీస్కి చెస్ట్ లూజ్ అనేది body measurements అన్నిటిలోకి ఎక్కువ ఉంటుందన్నమాట. అందువల్ల చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. మన మెథడ్లో 30 ఇంచెస్ అనేది స్మాల్ సైజ్ అనమాట. అంటే 28 కూడా తీసుకోవచ్చు, కానీ క్రాస్ కట్ బ్లౌజెస్ అనేది మనం 30 ఇంచెస్ నుంచి స్టార్ట్ అవుతాయి. 28 అయినా పర్వాలేదు, 28 కానీ 30 కానీ 32 కానీ 34, 36, 38 ఇవన్నీ స్మాల్ సైజ్ బ్లౌజెస్ అనమాట. Next 40 inches, 42 inches, next 44. 44 వచ్చేసి ఒక్కొక్కసారి ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉండి కాస్త బొద్దుగా ఉంటే మాత్రం 44 సైజ్ అనేది ఒక్కోసారి లార్జ్ సైజ్ కిందకి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ 40, 42 మాత్రమే మీడియం సైజ్ అవుతుందన్నమాట. 44 అనేది వాళ్ళ బాడీ తీరును బట్టి ఒక్కొక్కసారి మీడియంలోకి వెళ్తుంది, ఒక్కొక్కసారి లార్జ్ సైజ్కి వెళ్తుంది అనమాట. నెక్స్ట్ లార్జ్ సైజ్ వచ్చేసి 44, 46, 48, 50. ఇంతకు మించి పెద్ద బ్లౌజెస్ అయితే ఉండవు ఫ్రెండ్స్. ఇవి లార్జ్ సైజ్ బ్లౌజెస్ అనమాట. మన మెథడ్లో స్మాల్ సైజ్, మీడియం, లార్జ్ ఇవి మూడు ఉంటాయి. 3 సైజెస్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ 3 సైజెస్ మీదనే fullshoulder కానీ, అలాగే హ్యాండ్ డౌన్ కానీ, armhole డౌన్ కానీ డిపెండ్ అయి ఉంటుందన్నమాట మన మెథడ్లో. ఇలా అలాగే ఇప్పుడు 28, 30 మధ్యలో 29 సైజ్ ఉంటుంది చూసారు కదా. 29 సైజ్ కానీ 31 లేదా 31.5 మిడిల్లో ఉండే సైజెస్ కూడా స్మాల్ సైజ్ క్రిందికే వస్తాయన్నమాట. నెక్స్ట్ ఇలా ఈ స్మాల్ సైజ్, మీడియం సైజ్, ఈ లార్జ్ సైజెస్ని బేస్ చేసుకొని మనం ఫుల్ షోల్డర్ని అలాగే neck విడ్త్ని, shoulder స్ట్రిప్ని ఎలా మార్కింగ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే స్మాల్ సైజ్ బ్లౌజెస్కి చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని fullshoulder, shoulder strip లేదా shoulder, neck విడ్త్ లేదా నెక్ని కరెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలనేది ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ చెస్ట్ లూజ్ అంటే 28 నుంచి తీసుకోవాలి, 30 అయినా తీసుకోవచ్చు అనమాట. నేనైతే 30 సైజ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. 28 సైజ్ అనేది బాగా చిన్న పిల్లలకు ఉంటుంది కాబట్టి అంత చిన్న పిల్లలు క్రాస్ కట్ బ్లౌజెస్ వేసుకోరు కాబట్టి 30 సైజ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఒకవేళ మీరు 28 బ్లౌజ్ తీసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదనమాట. సేమ్ ఇలానే fullshoulder, shoulder, neck కూడా తీసుకోవచ్చు అనమాట. మన మెథడ్లో ఇక్కడ చెస్ట్ లూజ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఈ చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని ఫుల్ షోల్డర్ని, షోల్డర్ని, నెక్ని మార్క్ చేస్తామన్నమాట. ఇక్కడ చెస్ట్ లూజ్ని తీసుకుంటాము. క్రింది వైపున మనకి నడుం లూజ్ ఉంటుందన్నమాట. మన మెథడ్లో నడుం లూజ్తో మనం ఈ విధంగా ఫుల్ షోల్డర్ని కానీ, shoulder కానీ, neck విడ్త్ని కానీ మార్కింగ్ చేయకూడదు. ఓన్లీ చెస్ట్ లూజ్తో మాత్రమే మార్క్ చేయాలన్నమాట. అందుకోసమే మీకు నీట్గా ఇలా ఫిగర్ అవుట్ చేసి చూపిస్తున్నాను. చూసారా, చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని మాత్రమే నేను fullshoulder, shoulder, neck అనేది మార్కింగ్ చేస్తాను. మీరు నడుం లూజ్తో కానీ ఈ విధంగా మార్కింగ్స్ తీసుకున్నారు అంటే బ్లౌజెస్ అస్సలు కుదరవు. అందువల్ల నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని మాత్రమే ఈ మెథడ్లో మార్కింగ్ అనేది తీసుకోండి అనమాట. ఫస్ట్ చెస్ట్ లూజ్ అనేది 30 ఇంచులు. 30 ఇంచులకి fullshoulder 5 తీసుకుంటాను. shoulder వచ్చేసి 3 ఇంచెస్, neck వచ్చేసి 2 ఇంచెస్కి తీసుకుంటాను అనమాట.
నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి 32 ఇంచెస్ అంటే 32 ఇంచుల సైజ్ బ్లౌజ్కి, అంటే చెస్ట్ లూజ్ 32 ఇంచులకి fullshoulder వచ్చేసి 5 ఇంచులు తీసుకుంటాను. Shoulder 3 ఇంచులు, neck కూడా 2 ఇంచులు తీసుకుంటాను అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ సైజ్ వచ్చేసి 34 ఇంచెస్. ఇక్కడ కూడా fullshoulder 5 ఇంచెస్ తీసుకుంటాను. ఇక్కడ 28 సైజుకు కూడా full shoulder 5 inches, shoulder 3 inches, neck కూడా 2 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చెస్ట్ లూజ్ 34 ఇంచులకి fullshoulder 5 ఇంచెస్ తీసుకుంటాను. Shoulder 2.75 inches, neck వచ్చేసి 2.25 ఇంచెస్ అంటే 2.25 ఇంచెస్ అనమాట. ఇక్కడ 2.75 ఇంచెస్ అంటే 2.75 ఇంచెస్ అనమాట. ఇక్కడ మిడిల్లో మనకి 30, 32 మధ్యలో మనకి ఏ మార్కింగ్ వచ్చినా 31 కానీ 31.5 కానీ అలా చెస్ట్ లూజ్ ఈక్వల్గా 30, 32నే రాదు కదా. మిడిల్లో ఒక్కొక్కసారి కొందరికి 31.5 ఇంచెస్ రావచ్చు లేదా 31 రావచ్చు. ఇలాంటి వాళ్ళకు కూడా ఈ సేమ్ fullshoulder, shoulder, నెక్ని తీసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. ఇలా మిడిల్లో వస్తాయి కదా ఎలా అని అనుకుంటారేమో. ఒక్కొక్కరికి అంటే మన బాడీ తీరుని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క చెస్ట్ లూజ్ ఉంటుంది. మీకున్నట్టు నాకుండదు కదా. అలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వేరియేషన్ వచ్చినా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఈ మిడిల్లో ఉన్నది తీసుకుంటే సరిపోతుంది. సపోజ్ 31 అనుకోండి, 30 అయినా తీసుకోండి, 32 అయినా తీసుకోండి, కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందన్నమాట. నెక్స్ట్ సైజ్ వచ్చేసి 36 అంటే 36 చెస్ట్ లూజ్కి fullshoulder 5 ఇంచులు తీసుకోవాలి. నెక్స్ట్ shoulder వచ్చేసి 2.5 ఇంచెస్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ shoulder తగ్గించాలి, నెక్ని పెంచాలి. ఎందుకంటే చెస్ట్ లూజ్ పెరిగే కొద్దీ మనకి neck అనేది కొంచెం బ్రాడ్ కావాలి కదా, అందువల్ల నెక్ని పెంచాలి. అంటే 2.5 ఇంచెస్కి neck అనేది పెరుగుతుందన్నమాట. నెక్స్ట్ సైజ్ వచ్చేసి 38 ఇంచులు అనమాట. 38 ఇంచుల చెస్ట్ లూజ్కి fullshoulder 5 ఇంచులు తీసుకోవాలి. Shoulder వచ్చేసి 2.25 ఇంచెస్ అంటే 2.25 ఇంచెస్ అనమాట. neck వచ్చేసి 2.75 ఇంచెస్ అనమాట. neck కొంచెం బ్రాడ్ ఇష్టపడతారు. ఇక్కడ షోల్డర్ని తగ్గిస్తాము, అంటే సైజ్ పెరిగే కొద్దీ అంటే బాడీ కూడా పెరుగుతుంది కాబట్టి నెక్ని పెంచుకుంటామన్నమాట. ఈ విధంగా షోల్డర్ని ఇవ్వాలి. ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేయాలి అనేమి రూల్ లేదు ఫ్రెండ్స్. కొందరు కస్టమర్స్కి వాళ్ళకి ఇష్టానికి తగినట్టు, కొందరికి shoulder చిన్నదిగా కావాలి, neck బాగా బ్రాడ్ ఉండాలి. కొందరికి shoulder పెద్దదిగా కావాలి, నెక్స్ అంత బ్రాడ్ ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇక్కడ నేను ఇచ్చిన chart ప్రకారం మీరు బ్లౌజెస్ని స్టిచ్ చేసుకున్నారంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. కొందరికి మాత్రమే shoulder స్ట్రిప్ చాలా చిన్నదిగా ఇవ్వండి, నెక్స్ బ్రాడ్గా కావాలి, అలాంటి వాళ్ళకి చేంజెస్ చేయాలి. మామూలుగా అయితే ఈ సైజ్ బ్లౌజెస్కి ఈ విధంగా ఫుల్ షోల్డర్ని అలాగే షోల్డర్ని నెక్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ స్మాల్ సైజ్ బ్లౌజెస్ అనమాట. స్మాల్ సైజ్ బ్లౌజెస్కి fullshoulder 5 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. Shoulder ఈ విధంగా తీసుకోవాలి.
neck వచ్చేసి ఈ విధంగా తీసుకుంటే shoulder అనేది అస్సలు డ్రాప్ అవ్వదు, ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఎక్కడ వ్రింకిల్స్ రావు. అలాగే మీరు ఎంత బ్రాడ్గా తీసుకున్నా, అలాగే shoulder స్ట్రిప్ ఎక్కువ తీసుకున్నా, neck ఎక్కువ తీసుకున్నా మీకు ఎక్కడ డిఫెక్ట్ అనేది ఉండదన్నమాట. ఇలా స్మాల్ సైజ్ బ్లౌజెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి ఫ్రెండ్స్, సూపర్గా సెట్ అవుతాయి బ్లౌజెస్. నెక్స్ట్ మీడియం సైజ్ బ్లౌజెస్కి fullshoulder, neck లేదా neck విడ్త్, shoulder లేదా shoulder స్ట్రాప్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఇంచులు అనమాట. ఇక్కడ చెస్ట్ లూజ్ 40 ఇంచులకి మనకి మీడియం సైజ్ బ్లౌజ్ అవుతుందన్నమాట. 40 సైజ్ బ్లౌజ్కి full shoulder 5.5 inches తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకుంటేనే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా 5.5 ఇంచెస్ అంటే 5.5 ఇంచెస్కి fullshoulder తీసుకోవాలి. Shoulder స్ట్రాప్ లేదా shoulder వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలి. neck విడ్త్ లేదా neck అనేది 2.5 ఇంచెస్కి తీసుకుంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ 42 సైజ్ బ్లౌజ్కి full shoulder 5.5 inches తీసుకోవాలి. Shoulder వచ్చేసి 2.75 ఇంచెస్ తీసుకోవాలి. neck వచ్చేసి 2.75 ఇంచెస్ అంటే ఈక్వల్గా తీసుకోవాలన్నమాట షోల్డర్ని neck విడ్త్ని. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే shoulder స్ట్రిప్ కరెక్ట్గా వస్తుంది, అస్సలు shoulder అనేది క్రిందికి జారదనమాట. ఈ మిడిల్లో ఉన్న 40.5 ఇంచెస్ అంటే 40.5 ఇంచెస్ సైజ్ బ్లౌజ్ కానీ, లేదా 41 సైజ్ బ్లౌజ్ కానీ, అంటే 41 సైజ్ అంటే చెస్ట్ లూజ్ 41 ఉన్నా కానీ, ఇలా ఉన్నప్పుడు మనం ఈ మెథడ్లో మనం ఫుల్ షోల్డర్ని neck ని మార్కింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ 43 సైజు బ్లౌజ్ కూడా సేమ్ 42 లానే 5.5 inches full shoulder, shoulder 2.75 inches, neck width కూడా 2.75 ఇంచెస్ అంటే 2.75 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ 44 సైజ్ బ్లౌజ్ కూడా మీడియం సైజ్ క్రింద తీసుకోవచ్చు, కానీ దిగుభుజాల ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మాత్రమే తీసుకోవాలన్నమాట. Shoulder బ్రాడ్గా ఉన్న వాళ్ళకి మీడియం సైజ్ బ్లౌజ్ కాదనమాట. 44 చెస్ట్ లూజ్ ఉన్న blouse only large size blouse అవుతుందన్నమాట 44. ఒకవేళ దిగుభుజాల ప్రాబ్లం ఉందనుకోండి 44 సైజ్ ఉన్నప్పుడు మనకి 44ని మీడియం సైజ్ బ్లౌజ్ క్రింద తీసుకోవాలి. ఇక్కడ 44 సైజ్ బ్లౌజ్ వచ్చేసి లార్జ్ సైజ్ బ్లౌజ్ క్రిందికి వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 44 అంటే 44 ఇంచుల చెస్ట్ లూజ్కి fullshoulder 6 ఇంచులు తీసుకోవాలి, shoulder 3 ఇంచులు, neck వచ్చేసి 3 ఇంచులు తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ 46 సైజ్ బ్లౌజ్కి 6.25 ఇంచెస్కి fullshoulder తీసుకోవాలి, shoulder 3.25 ఇంచెస్ అంటే 3.25 ఇంచెస్కి తీసుకోవాలి, neck 3 ఇంచెస్కి తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ 48 సైజ్ బ్లౌజ్కి 6.5 ఇంచులు అంటే 6.5 ఇంచెస్కి fullshoulder తీసుకోవాలి, shoulder 3.5 ఇంచెస్కి తీసుకోవాలి, neck 3 ఇంచులకి తీసుకుంటే సరిపోతుంది. 44 సైజ్ బ్లౌజ్కి 46 సైజ్ బ్లౌజ్కి మిడిల్లో మనకి 44.5 ఇంచెస్ కానీ 45 కానీ 45.5 చెస్ట్ లూజ్ వస్తుంది చూసారా.
ఇవన్నీ ఇక్కడ మిడిల్లో ఉన్న ఈ మెజర్మెంట్స్ తీసుకుంటే సరిపోతుంది. సపోజ్ 45 సైజ్ బ్లౌజ్ అనుకోండి, మనం fullshoulder 6 ఇంచులు తీసుకోవాలి, shoulder 5 ఇంచులు, neck 3 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. అలా ఈ మిడిల్లో ఉన్న మార్కింగ్కి ఇక్కడ వచ్చిన ఈ షోల్డర్స్ తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ 50 సైజ్ బ్లౌజ్కి fullshoulder 6.5 ఇంచెస్ తీసుకోవాలి, shoulder 3.5 ఇంచులు, neck వచ్చేసి 3 ఇంచెస్ తీసుకుంటే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని small size, medium size, large size బ్లౌజెస్కి fullshoulder, shoulder, నెక్ని పర్ఫెక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నారు అంటే shoulder అస్సలు జారదన్నమాట. అలాగే armhole దగ్గర కూడా ఫ్రింకిల్స్ అనేది అస్సలు రావు ఫ్రెండ్స్. ఈ మెథడ్లో మీరు బ్లౌజెస్ని కట్ చేసి స్టిచ్ చేసుకోండి, సూపర్గా వస్తుందన్నమాట ఫిట్టింగ్. మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన యూట్యూబ్ ఎక్కువ మందికి రికమెండేషన్స్ని పంపుతుందన్నమాట. ఇలా మీరు లైక్ చేయడం వలన ఇంకా మీకు మీరు అడిగే డౌట్స్ని క్లియర్ చేయడానికైతే ట్రై చేస్తాను. నెక్స్ట్ వీడియోలో armhole డౌన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి, షార్ట్ హ్యాండ్కి హ్యాండ్ డౌన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఎల్బో హ్యాండ్కి హ్యాండ్ డౌన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోకి మీరు ఎంత సపోర్ట్ చేస్తారో చూసుకొని నెక్స్ట్ వీడియోనైతే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.